హలో అండి, అందరు ఎలా ఉన్నారు? అందరికీ welcome back to my YouTube channel Moms Tiny Tales. So యూఎస్లో వింటర్స్ అయితే స్టార్ట్ అయింది. అండ్ మీకు ఎలా ఉంది అని అడగవసరం లేదు, because everyday నాకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. లైక్ మా అమ్మ వాళ్ళ అత్తయ్య వాళ్ళు అందరూ చెప్తున్నారు ఈసారి చాలా చలిగా ఉందనేసి. అండ్ నేను లాస్ట్ ఇయర్ ఇదే టైంకి బెంగళూరులో ఉన్నాను. అండ్ నాకు వర్క్ ఫ్రమ్ ఆఫీస్ ఉండేది. సో నేను డైలీ ఆఫీస్కి వెళ్ళేదాన్ని కానీ బట్ నాకు ఎప్పుడు జాకెట్ వేసుకున్న అంత చలి రా ఎప్పుడు అనిపించలేదు. బట్ ఈ ఇయర్ ఎందుకో ఆల్ ఆఫ్ ఎ సడన్ చాలా చలి పెరిగిపోయింది కదా ఇండియాలో. మేబీ నాకు తెలిసి మా మేమున్న ఏరియాలోనే కొంచెం చలి తక్కువ ఉందేమో అనిపిస్తుంది. అండ్ ఇదిగోండి ఇవాన్, సర్లే కొంచెంసేపు ఆడుకుంటాడు కదా అనేసి నేను వెనక్కి తిరగలేదు, వెజిటబుల్స్ కట్ చేస్తున్నాను. సడన్గా వెనక్కి తిరిగేటప్పుడు ఇంత రచ్చ చేశాడు. మొత్తం సాల్ట్ అంతా ఒలగబోసి అండ్ మళ్ళీ దాన్ని నోట్లో పెట్టుకుని మళ్ళీ కక్కుని, అబ్బా డబుల్ పని అయిపోయింది. ఒక్కొక్కసారి పని త్వరగా చేసేసుకుందాం అన్నప్పుడే ఇలా అవుతుంది అనమాట. అండ్ ఇల్లంతా చాలా మెస్సీ మెస్సీ చేసేసాడు. ఎక్కడ బుక్స్ అక్కడే ఉన్నాయి, మళ్ళీ అవన్నీ సర్ది క్లీన్ చేసి చాలా టైం పట్టింది. అండ్ వాళ్ళు యాక్చువల్లీ పార్క్ తీసుకెళ్దాం అనుకున్నాను ఇవాన్ని, because చలికాలం స్టార్ట్ అయినప్పటి నుంచి నేను పార్క్ తీసుకువెళ్ళట్లేదు. మేము టూ టూ మంత్స్ అయిపోయిందేమో ఇవాన్ నా పార్క్ తీసుకెళ్ళి, because మా ఆయనకు ఆఫీస్ అయ్యేటప్పటికి ఫైవ్ ఫైవ్ థర్టీ అవుతుంది. అండ్ ఇక్కడ ఏంటంటే ఫైవ్ ఫైవ్ థర్టీకి చీకటి అయిపోతుంది అండ్ చాలా చలి కూడా పెడుతుంది. సో ఆ టైంలో ఎందుకులే రిస్క్ అనేసి, అండ్ నేను కూడా చలికి తట్టుకోలేను, కొంచెం ఎండగా ఉన్నా ఓకే కానీ చలి ఉంటే నాకు వెళ్ళాలనిపించింది అనేసి నేను ఇంకా వెళ్ళలేదు. బట్ ఈరోజు పాపం వాడు ఇంట్లో చాలా రోజులు అలాగే ఉండిపోతున్నాడు, వాడికి కొంచెం you know refreshing ఉంటుంది, నాకు కూడా కొంచెం రిఫ్రెషింగ్ ఉంటుందని నేను మా ఫ్రెండ్ అయితే పార్క్ తీసుకొచ్చాను.
రైట్ రా, పట్టుకుంటుందా
అండ్ వీడేంటంటే చాలా రోజుల తర్వాత వచ్చినందుకు ఏమో ఏవి ఎక్కట్లేదు, ఉయ్యాలెక్కాలన్నా భయపడుతున్నాడు. అక్కడున్న ఏవి ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఉంటాయి కదా, ఏం ఎక్కాలన్నా భయపడిపోతున్నాడు అనమాట. ఇంకా అలా తిరుగుతూ ఇసుకలా ఆడుకుంటున్నాడు. ఇంకా నేను సర్లేని వదిలేశాను. అంటే రెగ్యులర్గా తీసుకొస్తే పిల్లలకి ఏంటంటే అలవాటు అవుతుంది. పాపం మేమేమో వీడిని నెలకొక్కసారి అలా తీసుకొస్తున్నాము.
చూడు, తులసి ఇంచక్క ఆడుకుంటుంది.
లాస్ట్ వీక్ ఎందుకు గ్యాప్, ఈ టూ మంత్స్ ఎందుకు గ్యాప్ వచ్చిందంటే ట్రిప్కి వెళ్ళాము, తర్వాత thanks giving అని ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళడం అలా అయిపోవడం వల్ల సరిగ్గా పార్క్ తీసుకెళ్ళలేదు. వీడి రొటీన్ కూడా అలా బ్రేక్ అయిపోయింది. ముందైతే ఉయ్యాలు బాగా ఊగేవాడు, ఇష్టపడేవాడు. బట్ ఇప్పుడు అది ఎక్కడానికే భయపడిపోతున్నాడు. సర్లే కొంచెం వాడు ఆడుకుంటాడు, నేను కొంచెం రిలాక్స్ అవుదామని అనుకుంటే ఇసుకంతా తెచ్చి ర్యాంప్ మధ్యలో వేస్తున్నాడు. అదేమో ఫుల్ నీట్గా ఉంది, మళ్ళీ వీడంతా చెత్త చేసేస్తాడని మళ్ళీ వెళ్ళి వీడిని లాక్కు రావడం అలాగే అయిపోయింది.
దిగు.
పార్క్ తీసుకొస్తే మనకు పని అనమాట.
ఓయ్ నో, కొడతారు ఇవాన్, అలా చేయకూడదు. కూర్చో హార్స్. చి చి చీ ఇవాన్, చి చి చీ.
యా, యూఎస్లో మనం చాలా ఇండిపెండెంట్గా ఉండాలి. లేదంటే అట్లీస్ట్ పిల్లలు ఉన్న వాళ్ళకి కంపల్సరీ మనం ఇండిపెండెంట్గా ఉండడం నేర్చుకోవాలి. లేదంటే పాపం వాళ్ళని ఇంట్లోనే ఉంచేసి మనకి ఇబ్బంది అయిపోతుంది. అట్లీస్ట్ మనకు ఓకే. అండ్ ఎదిగే పిల్లలకి ఏంటంటే వాళ్ళకి ఎక్స్పోజర్ అన్నది ఉండాలి కదా, బయట చూసి నేర్చుకుంటారు. సో మనం ఇంట్లో ఉంచేస్తే వాళ్ళకి ఒక బంధించినట్టు అనిపిస్తుంది. యా, మెయిన్ ఇండిపెండెంట్గా ఉండడం మనం చాలా ఇంపార్టెంట్. పైన ఏరోప్లేన్ వెళ్తుంది, ఫుల్ ఎగ్జైట్ అయిపోతున్నాడు. అండ్ మళ్ళీ ఇంటికి వచ్చేసాక వంట చేసినప్పుడు అది నెక్స్ట్ గుర్తులేదు, మళ్ళీ స్టార్ట్ చేశాడు నాతో పాటు వంట చేయడం.
ఏం చేస్తున్నావు ఇవాన్?
ఇది వండుతాను, ఇది చుంపికు
సరే వీడియో తీయండి. ఏం చేస్తున్నా?
వండుతాను, వండుతాను,
వండుతున్నావా? ఏం వండుతున్నావు?
రాసి వండుతాను.
వాటర్ వండుతున్నావా? Okay okay. Finally బట్టలు ప్యాక్ చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను ఇప్పుడు. ఈరోజు అట్లీస్ట్ ఒక టూ సూట్ కేసులన్నా అవ్వగడదాం అనుకుంటున్నాను. బట్ ఏమో చెప్పలేం, అంత వీడి చేతిలో ఉంది. వీడు ఎక్కడి వరకు సహకరిస్తాడో తెలీదు. అండ్ వీడు పడుకున్నప్పుడు చేద్దాము అని అనుకుంటే నాకు కూడా అప్పుడే నిద్ర వస్తుంది. కొంచెం అప్పుడే కదా రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. తర్వాత కొంచెం ఫోన్ స్క్రోల్ ఏమైనా ఎడిటింగ్ ఇవన్నీ అప్పుడే చేసుకుంటాము. సో పడుకున్నప్పుడు అయితే అవ్వట్లేదు. ఈరోజు ఎలా అన్నా టూ సూట్ కేసులు కంప్లీట్ చెయ్యాలి. చూద్దాం ఎంతవరకు సహకరిస్తారు. మనకి ఏంటంటే ఇండియా ఇండియా నుంచి యూఎస్కి వచ్చేటప్పుడు మన ఫ్యామిలీ ఉంటారు, లైక్ అమ్మ నాన్న అత్తయ్య మావయ్య చెల్లెలు అక్కలు అందరూ ఉంటారు, హెల్ప్ చేస్తారు. బట్ ఇక్కడి నుంచి ఏంటంటే మనం ఒక్కళ్ళమే వెళ్తాం కదా, సో మనమే అన్నీ సర్దుకోవాలి. అండ్ ఈ బట్టల ప్యాకింగ్ అయితే ఓకే, కానీ ఇంకా ఇంట్లో గ్రాసరీస్ ఒక్కొక్కసారి ఏంటంటే కొన్ని అయిపోతాయి, తెచ్చుకుందామంటే ఇంకెందుకులే అనిపిస్తుంది. అండ్ కొన్ని ఏమో ఎక్కువ అయిపోతాయి.
అమ్మ అమ్మా అమ్మ అమ్మ చిన్న బట్ట
చెప్పు చెప్పు. చిన్న బట్టలు ఏమన్నా? ఇగో
అమ్మ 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 ప్యాంట్
ఇగో నీ pant.
అమ్మ
So yeah let start, చూద్దాం ఈరోజు ఎక్కడి వరకు అవుతుందో. ఇవాన్ ఎక్కడి వరకు అవుతుంది బట్టలు ఈరోజు? బట్టలు ప్యాక్ చేసుకుందామా? ఎందుకు మేము ఇండియా ఎప్పుడు వస్తున్నాం అనేసి ఇవాన్ చెప్తాడు. ఇవాన్, మనం ఇండియా ఎప్పుడు వెళ్తున్నాం
ట్వంటీ ఫస్ట్
చెప్పు.
Twenty first.
Yes, మీలో ఎంతమందికి అర్థమైంది కామెంట్ చేసేయండి.
ఓకే, బట్టలు మడత పెట్టుకుందామా? సరే కూర్చోండి ఇక్కడ, కింద కూర్చోమ్మా ప్లీజ్. నువ్వు ఇక్కడ కూర్చొని నీ బట్టలు మడత పెట్టుకో, నీ చిన్న బట్టలు. నేను ఇక్కడ కూర్చొని నా బట్టలు మడత పెడతాను, ఓకేనా? సో మెయిన్ నావి ఇవాన్వి నేను చూసుకుంటే మా ఆయనవి మా ఆయన చూసుకుంటారు. సో ఫస్ట్ అసలు ఏం పెట్టుకోవాలి ఏం పెట్టుకోకూడదు కూడా తెలియట్లేదు అనమాట. అండ్ ఇండియాకి షాపింగ్ కూడా మేము ఏం చేయలేదు ఎక్కువ ఈసారి. అండ్ ఎవరు కూడా అవి కావాలి ఇవి కావాలి అని కూడా అడగలేదు. సో ఓన్లీ మా థింగ్స్ అంతే ఉన్నాయన్నమాట మెయిన్ పట్టుకెళ్ళాల్సింది.
అండ్ పిల్లలతో ఎవరైతే ట్రావెల్ చేస్తున్నారో వాళ్ళకి నా ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేద్దాం అనుకుంటున్నాను that. And especially U S నుంచి ఇండియా వెళ్ళే వాళ్ళకి మ్యాక్సిమం మనకి కనెక్టింగ్ ఫ్లైట్స్ ఉంటాయి. లైక్ ఇప్పుడు మనం ఎమిరేట్స్ తీసుకుంటే దుబాయ్లో, లేదంటే ఖతార్ అయితే దోహా ఖతార్ దోహాలో, ఇలా మనం ఫ్లైట్స్ అన్నది చేంజ్ చేస్తూ ఉండాలి. సో అప్పుడు ఏంటంటే మనం ఎక్కువ చెక్ ఇన్ బ్యాగ్స్ పట్టుకెళ్ళామంటే మనం చాలా నడవాలి. కొన్నిసార్లు ఏంటంటే పక్కనే దొరుకు పక్కనే ఉంటుంది టెర్మినల్లో. సో అప్పుడు ఎక్కువ నడవవసరం లేదు. కొన్నిసార్లు అంటే చాలా దూరం నడవాలి. సో అప్పుడు పిల్లలు ఉన్నప్పుడు మనం వాళ్ళని ఎత్తుకుని చెక్ ఇన్ బ్యాగ్స్ అన్నీ మోసుకుని వెళ్ళడం చాలా కష్టమైపోతుంది. ఫస్ట్ టైం మేము అదే ఫేస్ చేసామన్నమాట. ఫస్ట్ ఫస్ట్ వచ్చినప్పుడు యాక్చువల్లీ మాకు అప్పుడు తెలియదు కదా ఫస్ట్ టైం కాబట్టి ఆ మిస్టేక్స్ చేసాం. ఏంటంటే మా ఆయన ల్యాప్టాప్ బ్యాగ్, తర్వాత నాకు ఒక ల్యాప్టాప్ బ్యాగ్, నాకు ఒక హ్యాండ్ బ్యాగ్ అండ్ మళ్ళీ ఇవాన్కి ఒక డైపర్ బ్యాగ్, అంటే వాడి స్టఫ్. సో చాలా అంటే చాలా కష్టమైపోయింది. వాడినే ఎత్తుకోవాలా, ఆ బ్యాగ్స్నే పట్టుకోవాలా. అమ్మ నాకైతే చేతులు లాగేసినాయి. అండ్ మేము ఇమిగ్రేషన్కి అక్కడ పెద్ద పెద్ద క్యూ ఉంటుంది, అక్కడ మళ్ళీ అన్నీ చెక్ చేస్తారు. అండ్ ఎలక్ట్రానిక్ డివైసెస్ కానీ స్మార్ట్ వాచెస్ ఇలాంటివి ఏమన్నా ఉంటే అవన్నీ తీసి మళ్ళీ మనం సపరేట్ ట్రేలో పెట్టాలి. అమ్మ నాకైతే ఫస్ట్ టైం హైదరాబాద్లో ఏంటంటే ఒక ఒక టైప్ ఏడుపు వచ్చేసింది. ఎందుకంటే ఒక ఎమోషన్ ఏంటంటే ఫ్యామిలీని అందరూ వదిలేసి వస్తున్నామని.
ఇవాన్ కనిపించట్లేదు.
అండ్ మళ్ళీ తర్వాత ఈ చెక్ ఇన్ దగ్గర ఏంటంటే ఇవాన్ ఎత్తుకుని నా బ్యాగ్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువు సపరేట్ సపరేట్ ట్రేలో పెట్టి అవన్నీ వచ్చే వరకు చూసుకుని అబ్బా నాకైతే ఇంకా సో అలా అనిపించింది. ఇప్పుడైతే నేను అందుకే ఈసారి ఏంటంటే జస్ట్ నేను మాత్రం ఓన్లీ ఒక్క ల్యాప్టాప్ బ్యాగ్, ఆ ల్యాప్టాప్ బ్యాగ్లో కూడా ఓన్లీ ఇవాన్ స్టఫ్ అనమాట.
వచ్చేసాడు వచ్చేసాడు ఇవాన్ వచ్చేసాడు.
వాడి డైపర్స్ కానీ వాడి ఫుడ్ ఇవంతా పెట్టుకుందామని అయితే నేను ఫిక్స్ అయిపోయాను. సో యా మీరు కూడా ఎవరైనా పిల్లలతో వస్తే మాత్రం మ్యాక్సిమం చెక్ ఇన్ లగేజ్ అనేది ఎంత మటుకు అవాయిడ్ అవుతే అంత మటుకు అవాయిడ్ చేయడం బెటర్ అనమాట.
చెప్పు.
లేదంటే మనకి అంటే కష్టమైపోతుంది, నడవలేము,
బుద్ధి బుద్ధి ఉండాలి, బుద్ధి ఉండాలి,
బుద్ధిగా ఉండాలి.
ఫ్లైట్ మిస్ అయిపోతుందేమో అన్నది ఒక భయము, ఆ టెన్షన్ ఇవన్నీ
బుద్ధి ఉండాలి.
మరి నువ్వు ఉంటున్నావా?
ఉంటాయి.
ఉంటాను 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 ఉంటాను.
సో యా ఇదైతే నేను ఇద్దాం అనుకున్న టిప్ అనమాట.
ఎలా ఉండాలి చెప్పు?
గట్టి ఉండాలి,
గట్టిగా ఉండాలా?
ఉండాలి.
నువ్వేం చేస్తున్నావు?
గట్టి కుంటాను.
సో ఫస్ట్ ఏమనుకున్నానంటే అన్నీ మడత పెట్టి తర్వాత సూట్ కేసులో ఒకటి ఒకటి సర్దుదాం అనుకున్నాను, దేనికి దాని సెట్స్గా పెట్టేసి. బట్ ఉన్నాడు కదా మా బుడ్డిగాడు, బాగానే కూర్చుంటున్నాడు. బట్ ఒక్కొక్కసారి అవి ఇవి తేయడానికి వెళ్ళి అన్నీ పాడేస్తున్నాడు అనమాట. మడత పెట్టినవి అన్నీ మళ్ళీ పోతున్నాయి, మళ్ళీ మడత పెట్టాల్సి వస్తుంది. సో ఇలా కాదు అనేసి ఎన్నైతే అయినాయో అన్నీ సర్దేద్దాం అనేసి అనుకుంటున్నాను. చూద్దాం సర్దనిస్తాడు. యాక్చువల్ సూట్ కేసులో అయితే ఇంకా ఇష్టం, అడికి వెళ్ళి కూర్చుంటాడు, సూట్ కేసులో పెట్టినవి అన్నీ తీస్తాడు. చూద్దాం ఎంతవరకు సపోర్ట్ చేస్తాడు. సపోర్ట్ చేస్తావా?
చేస్తాను.
ఎలా చేస్తావు?
మాట్లాడతావా? మాట్లాడు.
మాట్లాడినా? నువ్వు మాట్లాడివా?
నేను మాట్లాడు.
నువ్వు మాట్లాడు. బా బాగున్నారా అని అడుగు.
నేను మాట్లాడు. నేను
బాగున్నారా?
నేను మాట్లాడు.
ఇవన్నీ నీ పేరేం పేరు?
ఇవ్వను.
నీ బర్త్డే ఎప్పుడు?
జనవరి సెవెంత్.
జనవరి సెవెంత్. అమ్మ పేరేం పేరు?
మొత్తం చెప్పాలి, మొత్తం చెప్పాలి.
మొత్తం చెప్పు.
దైవ
డాడా పేరు?
రాజు.
అయ్యి డాడా పేర్రా?
ప్రసాద్.
తాతయ్య పేరు?
రాజు రాజు రాజు.
అమ్మమ్మ పేరు? అమ్మమ్మ.
దశకాలు.
అయ్యి అమ్మమ్మ పేరు ఏం పేరు?
మేయమ్మమ్మ.
మీది అమ్మమ్మ. నానమ్మ పేరు? నానమ్మ పేరు ఏం పేరు?
గున్న.
సుగుణ. తాతయ్య పేరు
జమజి.
ఏం పేరు చెప్పు మరి.
జమజి.
పిన్ని పేరు ఏం పేరు?
దీపిని.
దీపిన. బాబాయ్ పేరు?
అని.
బాబాయ్ వాళ్ళ పిన్ని పేరు? ఇంకో పిన్ని పేరు ఏం పేరు చెప్పరా? ఇండియా ఇలాంటివి నేను మీషోలో ఆర్డర్ చేశాను ఇండియా నుంచి వచ్చేటప్పుడు. ఒక ఫైవ్ are ఎన్నో వచ్చినా గుర్తులేదు కానీ చాలా బాగా యూజ్ అవుతాయి. ఎందుకంటే దేనికి దానికి మనం సపరేట్గా చేసేసుకోవచ్చు. లైక్ ఇన్నర్స్ ఒక దగ్గర అండ్ లెగ్గిన్స్ ఉంటే లెగ్గిన్స్ ఒక దగ్గర, ఒక దాంట్లో. ఇదైతే బాగా పెద్ద సెట్ ఇచ్చాడు. అండ్ ఇంకా ఒక ఇలాంటివి రెండు చిన్నవి. అయిన తర్వాత షూస్ పెట్టుకోవడానికి, స్లిప్పర్స్ పెట్టుకోవడానికి అలాంటివి అన్నీ ఇచ్చాడు అనమాట. సో బాగా యూజ్ అవుతాయి.
యా, ఈరోజైతే స్టార్ట్ స్టార్ట్ చేసిన రోజు టూ సూట్ కేసులు కంప్లీట్ చేద్దాం అనుకున్నాను కదా, బట్ ఆ రోజు ఓన్లీ ఒకటే కంప్లీట్ చేయగలిగాను. Because తర్వాత ఇవాన్ బాగా నాటీ అయిపోయాడు. ఇంకా వాడు సర్దుకొని ఇవ్వట్లేదు అనమాట. సూట్ కేసులో కూర్చోవడం, లేదంటే వాడి బట్టలన్నీ లాగేయడం ఇలా చేస్తూ ఉన్నాడు. ఇంకా సర్లే అనేసి ఇంకా ఆ రోజు ఆపేశాను. అండ్ నెక్స్ట్ డే కల్లా నా ప్యాకింగ్ ఇవాన్ ప్యాకింగ్ అయితే అయిపోయింది. అండ్ ఇక్కడ ఏంటంటే ఒగ్గాని చేసుకుంటున్నాము. ఇది కూడా Karnataka one of the famous breakfast recipe అనమాట. అండ్ మా ఆయనకేమో ఇవి నచ్చవు, ఆయన ఆంధ్ర కాబట్టి ఈ వంటలన్నీ తెలియవు. దీంట్లో యాక్చువల్లీ మిర్చి బజ్జీ అయితే బాగుంటుంది, బట్ అదంతా చేసి టైం ఓపిక మనకు లేదనుకోండి. అండ్ ఇవేమో వేస్ట్ అయిపోతున్నాయి మరమరాలు. అండ్ మేము ఇంటికి వెళ్ళిపోతే మళ్ళీ మా ఆయన అయితే ఖచ్చితంగా వాడరు. ఇంకా సర్లే ఉన్నప్పుడే ఇంకా యూస్ చేసేద్దాం అనేసి నాకు ఇవానికైతే ఇంకా చేసుకుంటున్నాము. యా, ఇదండి ఈ వ్లాగ్. సో ఇండియా వస్తున్నాము, మంచి మంచి కంటెంట్, మంచి మంచి వీడియోస్, వ్లాగ్స్ అన్నీ చేస్తాము. అండ్ ఈ ట్రిప్లో నాకు బాగా ఎగ్జైట్ అయ్యేది ఏంటంటే ఇవాన్ అసలు ఎలా ఉంటాడు, because వాడికి జస్ట్ ఫోర్టీన్ మంత్స్, అంటే అప్పుడే కొంచెం ఊహ తెలుస్తుంది. అండ్ వీడు అప్పుడే నడక కూడా స్టార్ట్ చేశాడు, కొంచెం లేట్గా స్టార్ట్ చేశాడులేండి వీడు. వీడు బర్త్డే అయిపోయాక స్టార్ట్ చేసి నడవడం. సో అప్పుడే నడక వస్తుంది, అందరూ గుర్తుపడుతున్నాడు, అందరినీ పిలుస్తున్నాడు. అప్పుడే కరెక్ట్గా తీసుకొచ్చేసాము. అండ్ ఇక్కడ ఏంటంటే నాలుగు గోడలే అయిపోయినాయి. ఇప్పుడు అక్కడికి వెళ్తే ఇంకా బోల్డ్ మంది ఉంటారు. సో ఎలా ఉంటాడో ఏంటి అనేసి అయితే నాకైతే ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నాను. సో ప్రతి ఒక్క వ్లాగ్స్ని అప్లోడ్ చేయడానికి అప్లోడ్ చేయడానికి టైంకి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మీకు కనుక నా కంటెంట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.